ఓకే
నా గత జన్మలో హిందుస్థానీ సంగీతం నాకు.
ఓకే సార్, ఇప్పుడు మీరు గ్రాటిట్యూడ్ చూపించడంలో అల్టిమేట్ గ్రాటిట్యూడ్ చూపిస్తారు సార్. ఒకసారి నేను చూసా, బివి రెడ్డి సార్ పిరమిడ్ కట్టించారని చెప్పి నాగల్దిన్నెలో వరుసగా వెయ్యి మంది నేను కాళ్ళు మొక్కాలా అని చెప్పి మొక్కించినారు. తర్వాత చిన్న చిన్న వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి డ్రాప్ చేసి వస్తుంటారు, గేట్ దాకా వచ్చి డ్రాప్ చేస్తుంటారు. ఇంత గ్రాటిట్యూడ్ ఎక్కడి నుంచి వస్తుంది సార్ మీకు అసలు? ఇంత గ్రాటిట్యూడ్ అంటే?
నేను ఎవరికి చూపిస్తున్న గ్రాటిట్యూడ్ నాకు నేనే చూపించుకుంటున్నాను.
ఓకే
బీవీడీలో ఉన్నది ఎవరు, నవకాంత్లో ఉన్నది ఎవరు, ఎవరు?
ఓకే
నేనే కదా.
ఓకే
నాకు నేను గ్రాటిట్యూడ్ చూపించుకునే ఏం గొప్పతనం ఉందా? చప్పతనం ఉంది. ఇంకేదైనా మాట్లాడు.
సార్ తర్వాత సార్ మీరు అంటే ఒక బ్రాహ్మణ కుటుంబంలో సాంప్రదాయాల మధ్యలో పుట్టి మీరు మెడిటేషన్ నేర్పించినప్పుడు అంటే పూజలు వద్దు అని చెప్పి అందరి ఇళ్ళలో పోయి పటా ఎత్తేసి
స్వామి దయానంద సరస్వతి మహావేద పండితుడు, ఆర్య సమాజ స్థాపకుడు ఏం చెప్పాడంటే పూజ మెట్టు కాదు అగడత అని చెప్పాడు. తెలుసా నీకు?
తెలుసు sir.
స్వామి దయానంద సరస్వతి అఖండమైన వేద పండితుడు.
Okay sir.
ఆయనకు ఇంత వేద జ్ఞానం ఇంకోటికి లేదు ప్రపంచంలో.
Yes sir.
Arya సమాజ స్థాపకుడు.
Yes sir.
ఆయన ఊరూరు తిరిగి పూజ అనేది మెట్టు కాదు అగడత.
అంటే సార్ మీరు మరి ఇళ్ళలో పోయి పడేసి పటాలు జెండాలు కట్ చేసేసి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది సార్ మీకు అంటున్నా?
ఒక ఒక వెయ్యి జంజాలు కట్ చేస్తుంటాను నేను.
అదే అంత ధైర్యం ఏంటని?
జగమెరిగిన బ్రాహ్మణికి జంజమేలా, జగం ఎరగని బ్రాహ్మణికి జంజమేలా?
ఓకే. Yes sir.
జంజంతో ఏమవుతుంది? అది షో ఆఫ్. అది No show off.
అదే సార్.
జటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష పశ్యన్నపి చన పశ్యతి మూడో హృదయ నిమిత్తం బహుకృత వేషాన్ని భజగోవిందులో ఆదిశంకరాచార్యులు చెప్పారు. జటిలో ముండి అంటే లుంచిత కేశ, జటిలో ముండి అంటే పెద్ద పెద్ద శిగ చేసుకుని కూర్చున్నవాడు.
సిగల్.
లుం లుంచిత కేశ అంటే ఇవన్నీ పీక్ పీక్కునేవాడు, జడంతో సహా రావాలి, Cut చేయడం కాదు, పీక్కునేవాడు.
Yes sir. Oh ఓకే.
లుంచిత కేశ కాషాయాంబర కాషావస్త్రాలు బహుకృత వేష, ఇవన్నీ వేషాలు నాయన. జంజం అనేది ఒక వేషం. జగం ఎరిగిన బ్రాహ్మణికి జంజమేలా, జగం ఎరగని బ్రాహ్మణికి జంజమేలా? జంజానికి నీకు సంబంధం ఏమిటి? షో ఆఫ్ అనమాట. నేను బ్రాహ్మణుడిని, నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వాలా, నేను అగ్రకులంలో పుట్టిన వాడిని. ఎవడు అగ్రకులం? నీ కర్మను చూపించాలి, నీ వేషం కాదు. నమస్కారం.
అంటే సార్.
చాలా మంది గురువులు ఉంటారు కానీ మీ అంత స్ట్రిక్ట్గా, అంత డేర్గా, అంత డేర్ మీకు డేర్నెస్ అన్నది ఎక్కడ ఇంత డేర్గా చేశారు అంటున్నా.
ఏదైనా ఎవరికైనా వచ్చేది గత జన్మ నుంచే. భయం వచ్చినా డేరింగ్ వచ్చినా గత జన్మ నుంచి వస్తుంది. పది జన్మల్లో భయపడిన వాడు పదకొండు జన్మలు కూడా భయపడతాడు.
Yes sir.
పది జన్మల్లో డేర్గా ఉన్నవాడు పదకొండు జన్మలు కూడా డేర్గా ఉంటాడు. పుట్టుకతో వచ్చిన బుద్ధులు పడుకలతో కూడా పోవు,
ఓకే
క్రమక్రమంగా మారుతుంటాయి అంతేగాని. కనుక మనకు అంత గత జన్మ నుంచి వస్తాయి.
ఓకే
ఇప్పుడు అమితాబ్ బచ్చన్ దీవాలో డాన్లో చేసిన నాటక ప్రకటన ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి? ఆనందం నుంచి మొదలుపెట్టాడు ఆయన.
ఓకే
ఎన్నో సినిమాలు చేసి చేసి ఆ యాక్టింగ్ కెపాసిటీ వచ్చింది.
ఓకే
ఇప్పుడు కూడా చేస్తున్నాడు అమితాబ్ బచ్చన్. ఆయనకి ఆ కెపాసిటీ ఎంత ఎలా వచ్చింది? ప్రాక్టీస్.
ఓకే
ఒక భయం కానీ ఒక ధైర్యం కానీ ఎక్కడి నుంచి వస్తుందంటే మన ప్రాక్టీస్ వల్ల. అనేక పరీక్షల్లో మనం జన్మలో రాసి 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 మనల్ని మనం తయారు చేసుకున్నాం, ఒక శిల్పంగా తయారు చేసుకున్నాము.
ఓకే
నిన్ను నువ్వు అనేక జన్మలో తయారు చేసుకున్నావు.
right sir.
ఈ కెపాసిటీ నీకు ఎలా, నా ముందు కూర్చునే కెపాసిటీ నీకు ఎలా వచ్చింది?
ధ్యానం చేసిన పునర్జన్మ.
ఎన్నో జన్మల్లో.
అవును సార్, కరెక్ట్ సార్.
అర్థమైందా? ప్రతి జన్మ ప్రతి యాక్టర్కి ఎన్నో సినిమాలు ఉన్నట్టు ప్రతి ఆత్మకి ఎన్నో జన్మలు ఉంటాయి. ఆ వంద జన్మలు తీసుకుంటే వంద జన్మల సారమే వంద ఒక నూట ఒక వంద ఒక జన్మలో వస్తుంది. ఈ జన్మలో కొంచెం సారం యాడ్ చేసుకుంటే కొంచెం కెపాసిటీని పెంచుకుంటావు, మళ్ళీ వచ్చే జన్మ దానికి ఉపయోగపడుతుంది.
Okay yes sir.
It's a continuous process. So నాకు వచ్చిన డేరింగ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే గత జన్మ నుంచి వచ్చింది. ఎవరికి వచ్చింది? అందరికీ అలానే వస్తుంది.
Okay sir. తర్వాత సార్, కొన్ని లక్షల మంది పిరమిడ్ మాస్టర్లు ప్రతి ఒక్కరు నాకు పత్రిజీ చాలా బాగా క్లోజ్, నాకు పత్రిజీ చాలా బాగా క్లోజ్ అని అందరూ ఫీల్ అవుతుంటారు. అట్లాంటి ఫీలింగ్ అందరి లోపల క్రియేట్ చేయడానికి ఏంటి ఉంది మీ దగ్గర మ్యాజిక్ అని?
నేను అందరితో యాక్టివ్ అయిపోయాను కనుక, మమాత్మ సర్వభూత్వాన్ని నేను తెలుసుకున్నాను కనుక అందరూ నాతో యాక్టివ్ అయిపోయారు.
Okay ఓకే
మా ఇంటి నుంచి మీరు ఎంత దూరమో మీ ఇంటి నుంచి మా ఇల్లు అంత దూరం. నాయన
yes
నేను నీ పట్ల ఎలా ఉంటాను, నువ్వు కూడా నా పట్ల అలానే ఉంటావు.
ఓకే
నేను నీ పట్ల మన ఇద్దరం ఒకటే అని భావంతో ఉంటాను కదా, నువ్వు కూడా నా పట్ల మన ఇద్దరం ఒకటే అని భావంతో వస్తావు.
ఓకే
నువ్వు ఏది ఇస్తావు ప్రపంచంలో అదే నీకు తిరిగి వస్తుంది. నువ్వు వేరే నేను వేరే అని భావన నేనుంటే వాడు కూడా నువ్వు వేరే నేను వేరే అని భావనలో ఉంటాడు.
ఓకే సార్, ధ్యానానికి పిరమిడ్లు కట్టాలి, పిరమిడ్లోనే ధ్యానం చేయాలి అన్న కాన్సెప్ట్.
పిరమిడ్లోనే ధ్యానం చేయాలని ఎక్కడా లేదు.
Yes sir.
పిరమిడ్లో కూడా ధ్యానం చేయాలి వీలుంటే, పిరమిడ్లోనే కాదు.
Okay sir. అదే సార్, అంటే మీరు థౌజండ్స్ ఆఫ్ పిరమిడ్స్ కట్టేయడానికి.
పిరమిడ్లో బాగుంటుంది కనుక.
ఓకే.
నేను ధ్యానం చేసుకున్నప్పుడు నాకేం పిరమిడ్ లేదు, ఎడలేదు నేను.
పిరమిడ్లు బాగుంది. అవును, కరెక్ట్.
ధ్యానంలోనే కాదు, పిరమిడ్లోనే కాదు, పిరమిడ్ కూడా కావాలి.
అంటే ఇంత విస్తారంగా ప్రచారం చేశారు కదా సార్ పిరమిడ్ని కూడా శాకాహారంతో పాటు.
పిరమిడ్ అనేది కనిపించేది, ధ్యానం కనిపిస్తుంది.
ఓకే,
ఒక పిల్లవాడిని చూస్తాము, నీకేమనిపిస్తుంది పిల్లవాడిని చూస్తే?
ముద్దు వస్తుంది.
ముద్దు వస్తుంది.
అవును,
ఒక చెట్టు మీద మామిడి పండు చూసావు, ఏం ఏమనిపిస్తుంది నీకు?
తినాలనిపిస్తుంది.
తిననిపిస్తుంది. గుడికి వెళ్తావు, ఏమనిపిస్తుంది?
గుడికి వెళ్తే దండం పెట్టుకోవాలనిపిస్తుంది.
గంట కొట్టాలనిపిస్తుంది ఫస్ట్, అవునా కదా?
అవును, గంట కొట్టాలనిపిస్తుంది. కరెక్ట్ Correct correct.
మసీదుకి వెళ్తే ఏం చేయాలనిపిస్తుంది నీకు?
నమాజ్ చేయాలనిపిస్తుంది.
నమాజ్ చేయాలనిపిస్తుంది. ఓకే, ఒక నది కనబడుతుంది, ఏం చేయాలనిపిస్తుంది నీకు?
ఈత కొట్టాలనిపిస్తుంది.
అది సంగతి. ఒక మంచి అమ్మాయి కనబడుతుంది, ఏం చేయాలి ఏమనిపిస్తుంది నీకు?
ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది.
వయబో అంటే ఒక్కొక్క దాన్ని చూస్తుంటే ఒక్కొక్క ఫీలింగ్ వస్తుంది.
Yes sir,
pyramid చూస్తే మెడిటేషన్ ఫీలింగ్ వస్తుంది, ప్రార్థన ఫీలింగ్ రాదు.
yes
అక్కడ గుడి గంటలు లేవు, పూజలు లేవు, విగ్రహాలు లేవు, అక్కడ ఏముంది?
yes sir, yes sir.
ఖాళీగా ఉంది, ఒక షేప్లో ఉంది. కనుక పిరమిడ్ కనపడం కానీ ధ్యానం చేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే పిరమిడ్ కట్టిందే ధ్యానం కోసం.
Okay, right. Branding అట్లా వేసాం అన్నట్లు.
అది పురాతన కాలం నుంచి ఉంది ఆ బ్రాండింగ్.
ఓకే
పిరమిడ్స్ కట్టబడ్డాయి ధ్యానుల వల్ల, ధ్యానుల కోసం.
ఓకే.
సో మనం పిరమిడ్ కట్టు కడుతున్నాం అంటే ధ్యానం కోసం అని చెప్పి అది తెలిసిపోతుంది వాడికి. ఇలా కనబడుతుంది, అది ఏంటి అని అడుగుతారు. అది గుడి అంటారు, గుడి కాదు. చర్చ చర్చ్ కాదు, మసీద్ మసీద్ కాదు, మరి ఏంటి పిరమిడ్? పిరమిడ్లో ఏం చేస్తారు? ధ్యానం చేస్తారు. ఓహో, పిరమిడ్ ధ్యానమా? ఆ బ్రాండింగ్ పడిపోతుంది. పిరమిడ్ ప్లస్ ధ్యానం, బ్రాండింగ్. సో పిరమిడ్ చూడంగా మరి ధ్యానం గుర్తుకొస్తుంది. సార్ మీకు ధ్యానం తెచ్చుకోవచ్చా? నీకు ధ్యానం ధ్యానం నీకు ఎందుకు వచ్చిందే? పిరమిడ్ చూశాను సార్, Pyramid ధ్యానం కోసం నాకు ధ్యానం నేర్పిస్తాను అని వస్తాడు.
Correct.
అని మన అడగకముందే వాడే చెప్తాడు.
Super sir, correct sir,
అందుకోసం pyramid is a visible symbol for meditation.
super sir, బాగుంది సార్.
కంటికి కనబడేది సత్యం కొంతమందికి, కనుక కంటికి కనబడే సత్యాన్ని మనం ప్రదర్శిస్తాం పిరమిడ్ ద్వారా.
గ్రేట్ సార్, Great sir.
దానివల్ల ధ్యానం బాగా ప్రచురితం అయిందా లేదా?
అయింది సార్. ఎక్కడ పిరమిడ్ పిరమిడ్ చూస్తే అయినా గుర్తొస్తుంది.
పిరమిడ్ వల్ల ధ్యానం ప్రచురితం అవుతుందా? ధ్యానం పిరమిడ్ లేకుండా ధ్యానం ప్రచారం ఎక్కువ జరుగుతుందా?
పిరమిడ్ కనిపిస్తే ధ్యానం కనిపిస్తుంది.
అది సంగతి.
మా ఊర్లో పిరమిడ్ ఉంది, మా ఊర్లో పిరమిడ్ ఉంది, బాగా ధ్యానం చేస్తారు అందరు చెప్తుంటారు మిద్దెల మీద.
అది అందుకోసం మనం అంత పిరమిడ్ ఎన్నుకున్నాము.
ఓకే, దీని వెనకాల ఎంత రహస్యం ఉంది.
ఎందుకంటే పిరమిడ్ కన్స్ట్రక్షన్ ధ్యానం కోసం కనుక.
Okay okay, right sir. తర్వాత చాలామంది పిరమిడ్ మాస్టర్లకు లోపల ఏమనిపిస్తుంది అంటే సార్, పత్రి సార్ ఇంత తిరుగుతారు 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 తిరుగుతూనే ఉంటారు, వండుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు, అలసిపోయినా ఏం చేసినా తిరుగుతూనే ఉంటారు, ఇంత తిరిగారు కదా ఇంకేంది సార్ ఎంత సాధించారు కదా మళ్ళీ తిరుగుతూనే ఉంటారు అని అనిపిస్తుంటుంది. ఎందుకు సార్ ఇంత?
అందుకే కరుణా దేవత నన్ను కరుణించింది. ఆయన నువ్వు ఇంట్లో కూర్చోరా ఎలా నా కొడక అని చెప్పింది. ఇగో కూర్చున్నాను. ఏం చెప్పింది కరుణా దేవత? ఇంట్లో కూర్చోరా ఎలా నా కొడక అంది. నువ్వు తిరిగిన చాలులే, మస్తు చేసినవులే, జర ఇంట్లో కూకో బై, పగల్ పగల్ అంది. కూర్చో చచ్చినట్టు కూర్చుంటున్నా.
ఇంట్లో
ఈ కరోనా పోగానే మళ్ళీ నేను పోతానులే బయటికి.
అంటే ఎందుకంత మీకు అని అంటే ఇంకా చేయాలి ఇంకా చేయాలి ఇంకా చేయాలని.
ఆఖరి శ్వాస వరకు నువ్వు బతుకున్నావంటే నువ్వు చేయవలసింది ఇంకా ఉందన్నట్టే లెక్క.
ఓకే, ఆఖరి శ్వాస వరకు చేయాల్సిందే.
నేను ఇంకా బతికే ఉన్నాను కనుక ఇంకా చేయవలసింది ఉంది. నువ్వు ఎవడైనా బతుకున్నాడు అనుకుంటే వాడు చేయవలసిన ప్రణాళిక ఇంకా మిగిలి ఉందనే లెక్క కాదు.
సూపర్ సార్. కానీ ఇంట్లో పండుకోనికి కాదు.
గాంధీజీ ప్రణాళిక అయిపోయింది, ఎవడో వచ్చి ఆయన షూట్ చేస్తాడు, లేదా నువ్వు నవకాంత్ బస్ కింద పడతాడు,
కరెక్ట్ సార్,
పైలోకానికి వెళ్తాడు. ఎందుకంటే నీ ప్రణాళిక అయిపోయింది.
Correct sir.
డాన్లో రోల్ అయిపోయిన తర్వాత అమితాబ్ బచ్చన్ షూటింగ్లో ఉంటాడా? ఆ స్టూడియోలో ఉంటాడా?
ఉంటాడు ఉంటాడు.
ఎందుకు? ఆఖరి సీన్ అయిపోయింది.
ఎస్ సార్,
ఆఖరి సీన్ కాకపోతే మళ్ళీ రేపు రండి సార్, ఎల్లుండి రండి సార్ స్టూడియోకి అంటాడు. అంటాడంట.
కరెక్ట్ అంటాడు సార్.
అయిపోయిన తర్వాత సార్ ఆఖరి షూటింగ్ అయిపోయింది, మీరు పోతే ఇంటికి పోతే మళ్ళీ మళ్ళీ స్టూడియోకి రావక్కర్లేదు అంటాడు.
ఈ ఆఖరి క్షణం శ్వాస దాకా మన పర్పస్ మీద పనిచేస్తూనే ఉండాలి.
నువ్వు బతుకున్నావంటే నీ పని ఇంకా ఉందో ఈ నవకాంతు.
Yes sir,
ఈ వీడియోని హైదరాబాద్ గాలిపాటి వెళ్తే గారు చూస్తున్నారు ఇప్పుడు.
అవును
ఆవిడ చూస్తుంటే ఆవిడ పని ఇంకా చూడడం మిగిలి ఉంది. ఆవిడ ఇంట్లో కూర్చుని, ఆవిడ అప్పుడే పోవడానికి లేదు.
అంతే.
ఆవిడ అక్కడ కూర్చుని, ఎక్కడ కూర్చుని సంజీవ్ రెడ్డి నగర్లో కూర్చుని మన ఇదంతా చూస్తుంది.
అవును అవును అవును,
చూస్తుందంటే ఆవిడ ఇంకా బతికే ఉంది కదా, బతికే ఉందంటే ఇంకా చూడడానికి కోసం పుట్టింది కాబట్టి ఆఖరి శ్వాస ఉండే వరకు ఆవిడ చూస్తూ ఉండాల్సిందే.
correct sir. ఓకే
ఇంట్లో కూర్చుని కెమెరాను చూసుకుంటూ పిఎం పిఎంసీ చూసుకుంటూ,
okay, yes sir. Sir
నేను బతికే ఉన్నాను కనుక నాకు ఇంకా ప్రణాళిక ఉంది, నేను తిరగవలసిందే. కరోనా అటుపోగానే ఇటు జారుకుంటాను.
okay. కానీ మీ కర్మ rest.
నాకు ఇంకా ఎనభై సంవత్సరాలు ప్రణాళిక ఉందని నాకు తెలుసు.
Yes sir,
Two thousand ninety five వరకు నేను ఉంటాను.
okay sir.
నా ప్రణాళిక అది.
మేము కూడా ఉంటాం, కెమెరా పట్టుకొని తిరగాలి కదా.
తిరుగు నాయనా,
టూ థౌసండ్ నైంటీ ఫైవ్ వరకు మేము కూడా ఉంటాం.
తిరుగు, నీకంటే అప్పుడు ఇంత బాగా ఉంటుంది.
మా కెమెరామెన్ అందరూ ఉంటారు సార్, ఇంకా వాళ్ళందరూ టూ థౌసండ్ నైంటీ ఫైవ్ దాకా తిరుగుతాం.
వాళ్ళ ప్రణాళిక ఉంటే వాళ్ళు ఉంటారు, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు. నేనా
ఓకే, నాదైతే ఉంది సార్, నాది ఉంది నాది ఉంది.
నీ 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 మటుకు నువ్వు చెప్పు అంతే, అంతే. నా మటుకు నేను చెప్తున్నాను. అర్థమైందా?
బాగుంది సార్, నైస్ సార్. తర్వాత సార్, మీరందరికీ చాలా ఇష్టంగా మీ అంటే మీ దినచర్యలో ఒక భాగం వంట వండి వడ్డించడం అన్నది ఎందుకని సార్ దాన్ని అంత తదేకంగా చేస్తుంటారు?
ఒకసారి ఏమైందంటే గాంధీజీ ఎర్రవాడ జైల్లో పూణేలో ఉన్నాడు. ఆయన రెండున్నర సంవత్సరాలు ఉన్నాడు పూణేలో ఎర్రవాడ జైల్లో.
ఎస్ సార్.
ఒకరోజు గాంధీ గారికి ఏమైంది, వామిటింగ్ వచ్చింది.
ఉల్టి.
Yes sir.
నాకు రోజు రాలేదు, ఇవాళ ఎందుకు వచ్చింది అని గాంధీజీ గారు ఆయన తిన్నది అదే, ఆ రొట్టె, ఆ పప్పు అన్నం, పప్పు దాల్ రొట్టి అవే తిన్నాడు ఆయన.
Yes sir.
రోజు అవే తింటున్నాడు, ఈరోజు కూడా అదే తింటున్నాడు. కానీ ఇవాళ ఎందుకు ఉల్టా వచ్చింది అని ఎవరు ఈ వంట వండారు పిలుచురా అన్నాడు.
ఓకే.
వాడు ఒక పరిస్థితి వచ్చాడు. స్వామి నువ్వేనా వండింది అన్నాడు. దాల్ రొట్టి నేనే వండాను సార్ అన్నాడు. రోజు నువ్వే వండుతావా అన్నాడు. కాదు సార్, ఇవాళ వండేవాడంతా సెలవు పెట్టాడు, నేను వచ్చాను అన్నాడు. వండేవాడు రెగ్యులర్ వంటగాడు, వీడేమో అక్కడ ఉండే ఒక ఖైదీ.
ఖైదీ
అంటే ఆ వండేవాడి వైబ్రేషన్స్ వేరే, వీడి వైబ్రేషన్స్ వేరే.
వేరే.
ఆ వండేవాడి వైబ్రేషన్స్ గాంధీజీ గారు పట్టేది, ఈయన వైబ్రేషన్ పట్టలేదు, అందుకే కక్కుకున్నాడు.
ఓకే
నువ్వు ఏం తిన్నావని కాదు, ఎవడికి వంట వండాడనేది ఇంపార్టెంట్.
ఓకే,
ఏం తిన్నావని ఇంపార్టెంట్ అయితే ఆ రోటీ దాని నుంచి కక్కెందుకు రావాలి?
కరెక్ట్ సార్. రోజు ఉండేదే.
ఎవడైతే వంట వండుతాడో వాడి చేతిలో వైబ్రేషన్స్ అన్నీ అక్కడికి వెళ్తాయి. మా అమ్మగారు వంట వండుతారు, బ్రహ్మాండంగా చేస్తారు. అదే రీతిలో నేను చేసిన నా నా అంత పాటు ఎందుకు? ఆవిడ చేతులు వేరే, నా చేతులు వేరే. ఆవిడ వంట కోసమే పుట్టింది, నేను వంట కోసం పుట్టాను, ధ్యానం కోసం పుట్టాను.
ఆయన రోజు వండి పెడుతూనే ఉంటారు.
అర్థమైందా? కనుక ఆ చెయ్యి ఇంపార్టెంట్. కనుక ఇంట్లో ఎవరు వంట చేయాలంటే ఎవడి చెయ్యి బాగుంటుందో, ఎవడి ధ్యానం బాగుంటుందో వాడే వంట వండాలి.
ఓకే. ధ్యా
ఈ ఈ ఇంట్లో నేను ఎక్కువ ధ్యానం చేస్తాను కనుక నేను ఎక్కువ వండడం చేసుకోవాలి. నా వంట అందరూ తినాలి.
ఓకే.
ఆ ఎనర్జీ ఫుడ్. గాంధీజీ గారు రోజు ఎనర్జీ ఫుడ్ తిన్నారు, ఒకరోజు మనకి ఎనర్జీ ఫుడ్ తినలేదు. ఫుడ్ తిన్నాడు కానీ ఎనర్జీ ఫుడ్ తినలేదు. ఫుడ్ తిన్నాడు కానీ రైట్ ఫుడ్ తినలేదు, రాంగ్ ఫుడ్ తిన్నాడు.
Yes sir.
Wrong food ఎక్కడి నుంచి వచ్చింది? ఆ క్రిమినల్ చేతిలో నుంచి వచ్చింది. రైట్ ఫుడ్ ఎక్కడి నుంచి వచ్చింది? రైట్ మనిషి యొక్క చేతుల్లోంచి వచ్చింది.
Yes sir.
కనుక నేను వండిన చేతుల్లో నేను వండిన వంట అందరికీ కావాలి. ఆ టేస్ట్ వాడికి తేడా తెలుస్తుంది వాడికి. అప్పుడు వాడు కూడా ధ్యానం చేయడం మొదలు పెడతాడు.
ఓకే.
ఇన్ని రహస్యాలు ఉన్నాయి ఇందులో.
Right sir.
So నాకు ఎంత కష్టమైనా ఎంత అలసిపోయినా నేను చేస్తాను, ఏదో ఒక ఐటమ్ అయినా నేను చేయాలి. అన్నీ అందరికీ చేయలేను, నాకు టైం లేదు, అందుకోసం నేను పుట్టలేదు.
Yes sir, correct sir. అయినా మీరు మ్యాక్సిమం రోజు చేస్తూనే ఉంటారు ఏడు మామూలు టూర్లలో కూడా చేస్తారు కదా సార్, ఎవరింటికి పోతారు ఇంట్లో టైం.
ఇప్పుడు బాగా చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఇష్టం చేయడం,
ఓకే, వండి పెట్టడం ఇష్టం, వడ్డిస్తారు కూడా అద్భుతంగా.
వడ్డిస్తాను.
Yes sir.
ఏ చేయి వడ్డిస్తోంది, ఎలా వడ్డిస్తోంది, పోరా నా కొడక అని ఇలా వడ్డిస్తామా, ప్రేమతో వడ్డించాలి.
Yes sir. లేదు, ఏమంటే
అలాగా ఎలా, ఇవన్నీ ఇంపార్టెంట్ పాయింట్స్ స్పిరిచువాలిటీలో.
ధ్యానులే వండాలి, ధ్యానులే వడ్డించాలి. Okay sir.
ఆ వడ్డీ చేసిన దాని మీద తీయాలి.
Okay sir.
అంతా ఉంది ఫుడ్లో సీక్రెట్.
అంతో ఉంది బా. భోజనంలోనే అన్ని రహస్యాలు ఇమిడి ఉన్నాయి.
Okay sir.
Sivaprasad ఎప్పుడు ఎందుకు అన్ని వండుతాడు?
ఫుల్ కాన్సెప్ట్ ఫోకస్డ్గా మంచిగా ఉంటారు.
మన సాయి కుమార్ రెడ్డి వండుతాడేంటి?
లేదు సార్.
తింటాడు బాగా ఆయన సాయి కుమార్ రెడ్డి.
కరెక్టే. అంటే ఏం సార్ స్పెషల్ బ్రాహ్మణులు స్పెషల్ సార్ వంటలు వండడంలో?
వాడు అందుకోసం పుట్టారయ్యా.
బ్రాహ్మణ్స్.
బ్రాహ్మణ భోజన ప్రియ, బ్రాహ్మణ భూజన ప్రియ.
ఓకే. భూజన.
భూజన భోజన, ఈ భూజనానికి కావాల్సింది భోజనము.
ఓకే ఓకే.
ఈ భోజనం ద్వారా భూజనకి బాగా తెలుసు. అందుకోసం శివప్రసాద్ ఎప్పుడు వండుతాడు, ఎంతమందికైనా వండుతాడు. అందుకోసం బ్రాహ్మణుల్లో పుట్టాడు. వండడం అనేది special character for Brahmins.
Okay.
Understand? They know how to cook, what to cook. అదే
Sir ఇప్పుడు చాలామంది నేను నాది అన్న ఈగోలో ఇరుక్కుపోయి ఎంత ఒక స్థితికి వెళ్ళినా కానీ పడిపోవడానికి స్కోప్ ఉంటుంటుంది, అహంకారం ఏదో వచ్చి. మీరు మాత్రం మీ సెల్ఫ్ కేర్ చూసుకోరు, మంచి ఇంట్లో ఉండాలి, పెద్ద కార్లో తిరగాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, చార్టెడ్ ఫ్లైట్ ఉంటేనే వస్తా, ఇట్లా ఏం అనుకోకుండా ఎట్లా అంటే ఎట్లా మీరు బ్యాలెన్స్ చేస్తారు సార్ అంటే మీ ఈగోని?
ప్రణాళిక తెలుసమ్మా. నేను వచ్చిన పని నాకు తెలుసు. మా కోరమండల ఆఫీస్లో ఉండేటప్పుడు జాబ్ చేసిన త్రీ ఇయర్స్లో హౌస్ లోన్ ఇస్తారు వాళ్ళు.
ఓకే.
మా మిగతా మెంబర్స్ అందరూ కూడా కొలీగ్స్ అంతా ఎప్పుడు హౌస్ లోన్ వస్తుందా, ఎప్పుడు లోన్ పెద్ద ఇల్లు కట్టేద్దామా అన్నాడు. నాకు లేదు.
లేదు.
వాళ్ళందరూ ఇల్లు తీసుకుని కట్టాను, నేను అసలు లోనే తీసుకోలేదు.
ఓకే.
నాకు ఒక దగ్గర ఇల్లు కట్టడం కోసం నా ప్రణాళిక కాదు, కానీ వాళ్ళందరికీ ఇల్లు కట్టడమే ప్రణాళిక.
జీవితం లక్ష్యం అది అందరికీ.
వాడు మూడు సంవత్సరాలు కాగానే కంపెనీ లోన్ ఇస్తుంది. ఆ లోన్ తీర్చడం కోసం వీడి కంపెనీకి బానిస జీవితం అంతా.
అంతే కథం.
కంపెనీకి అలాంటి వాళ్ళే కావాలి.
అవును సార్,
నాకు కంపెనీకి సంబంధం లేదు.
కరెక్ట్.
నేను అక్కడ ఉండడం కోసం పుట్టలేదు, అక్కడ రిటైర్ కావడం కోసం లేను, అక్కడ ట్రైనింగ్ కోసమే ఉన్నాను కొన్ని సంవత్సరాలు. కనుక నేను లోన్ తీసుకోలేదు, నాకు ఇది అక్కర్లేదు. ఏ ఇంట్లో ఉన్నా కూడా నేను ఉంటాను.
ఓకే.
ఈ ఇల్లు పడగొట్టి కట్టినప్పుడు ఒక చిన్న రూమ్లో ఉన్నాను. ఒకటే రూమ్లో ఒక సంవత్సరం గడిపాను, ఇంత చిన్న రూమ్లో.
ఓకే.
ఇది ఇక్కడే
మన ఓకే ఇక్కడే. ఓకే ఓకే. చిన్న రూమ్లో ఇక్కడే ఉన్నారు. అంటే సార్ <clears throat> అంటే ఈ అహంకారం అంటే పేరు అహంకారం, పేరు ఇట్లా స్టేచరు అంటే ఇదంతా ఎట్లా మీరు బ్యాలెన్స్ చేసుకుంటారని, అంటే ఏమంటారు బ్యాలెన్స్డ్గా ఎట్లుంటారని?
గత జన్మ నుంచి వచ్చింది ఆయన. ఇది ఆవు కదా, నువ్వు ఏది చెప్పినా నేను మళ్ళీ గత జన్మలకి వెళ్తాను నేను.
ఓకే. <laughs> Right sir. Sir భవిష్యత్తులో